మోహన్ వాణి ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఇది వ్రాసిన వారు అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారు. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. అక్షరమాల లడ్డు మహాప్రసాదం. ఇది ఒక భక్తుని మనోభావన. ఈయన రచనలో ఏమంటున్నారంటే, శంతనుడు గంగామాత కలిసి కన్న బిడ్డలను ఆ గంగమ్మ తల్లి ఎలా గంగలో కలిపిందో అలా ప్రసాదం గంగలో కలపాలా వద్దా, లేదా ఏం చెయ్యాలి? అదే ప్రశ్న అందరి మనసులో. పదండి విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీవారి లడ్డూ ప్రసాదం. భక్తిన ముక్తి బడయ గుండెల ప్రేమ నింపుకొని మధుర ఫలములు సమర్పించే శబరి. ముందుగా అవి రుచిగా ఉన్నవో లేదోనని రుచికరచి స్వార్థమించుమంతైనా లేని కారణాన స్వీకరించే రఘురాముడు మోక్షగామి కోర్కె తీర్చే హృదయాలింగానాన. అది త్రేతాయుగము. కలియుగాన స్వల్ప వ్యవధి దర్శనాలన్నీ ధనవంతులకేనని వింటి. కాలిబాటన ప్రభు దర్శనం చేయనెంచి అలుసటెరుగక నడిచి నడిచి సొలిసిన గంటల గంటల కాలము గడిచినా ముందుకు సాగదాయ వరుస. ప్రభు దర్శనమైన ఆనందాన మరిచితిని నా నడక శ్రమ. కనులారా గోవిందుని కమనీయ రూపు కాంక్షితిని వీక్షించితిని, ముడుపుల చెల్లించితిని ఆనందమున. నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప మనస్సున నిలుపుకొని తిరుగు ప్రయాణాన లడ్డూ ప్రసాదము గైకొని రుచి చూడబోవా అది కల్తీదని తెలిసి విస్తుపోతిని. విశ్వవిఖ్యాత కాంచిన లడ్డూ ప్రసాదం, విశ్వవిఖ్యాతి కాంచిన లడ్డూ ప్రసాదం స్వార్థపరుల రాజకీయ చదరంగాన పరిమళం కోల్పోయింది. తిననెంచిన ప్రసాదం విడుచుచుంటి నదిన, తిననెంచిన ప్రసాదము విడుచుచుంటిని నదిన. శంతని వలన కన్న బిడ్డలను గంగ నదిలోన విడుచు రీతి.
శంతనువనల కన్న బిడ్డలను గంగ నదిలోన విడుచు రీతి. కనీసము జల జీవులకైనా కడుపు నింపుకొన తలపున. గోవిందా, మీ తనయు స్వార్థపూరిత చేష్టలకు శిక్షించెదవో అందరూ నా బిడ్డలే కదానని క్షమించెదవో మీ దయ. గోవిందా, మీ తనయ స్వార్థపూరిత చేష్టలకు శిక్షించెదవో అందరూ నా బిడ్డలే కదానని క్షమించెదవో మీ దయ. ధర్మం శరణం గచ్చామి. జరుగుతున్న చరిత్ర బాధాకరమైన చెరగని మచ్చ శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ఈ కలియుగాన. గోవిందా, నీ బిడ్డలకు నీవే సరిదిద్దుకోవయ్యా. ఈ వర ప్రసాల ప్రవచనముకు ఆనకట్ట వేయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.